హాయ్ అండి, నమస్తే. Kummari Ravikumar natural matti patralu tayari airport అయితే ఈరోజు వచ్చినాము చూద్దామని. ఎంత ఎయిర్పోర్ట్, శంషాబాద్ ఎయిర్పోర్ట్ అన్నమాట. ఇక్కడ రండి, మేమందరం ఫ్యామిలీతో వచ్చినాం అనమాట. ఇక్కడ సిటీ, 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 సిటీ.
మా అక్క.
చాలా రోజుల కల అన్నట్లు ఎయిర్పోర్ట్ చూడాలి, ఎయిర్పోర్ట్ చూడాలి అనుకుంటున్నాం కానీ అయితలేదు. చాలా రోజులకి ఈరోజు చూస్తాం, ఈరోజు వచ్చిందనమాట లక్కీ ఎయిర్పోర్ట్ చూద్దాం సున్నికే. ఇంకొకటి ఎయిర్పోర్ట్ చూసినాము కానీ ఈ విమానం ఎక్కాలని, ఒకటి విమానం కూడా ఎక్కాలని ఉండదు, కాకపోతే కొంచెం భయం. విమానం ఎయిర్పోర్ట్ ఎట్లుంది? కిర్రాకా? ఓకే అండి, నమస్తే, బాయ్.